శల్యుడు కర్ణుణ్ణి ఆక్షేపిస్తూ ఇంకా ఇలా అంటున్నాడు. karna, ఏదో ఒక పాము తన పతనం కోసం పక్షిశ్రేష్ఠుడు, వేగవంతుడు, దృఢమైన రెక్కలు కలిగిన వాడు, వినతాకుమారుడైన గరుత్మంతుణ్ణి యుద్ధానికి పిలిచినట్లుగా నీవు అర్జునుణ్ణి ఆహ్వానిస్తున్నావు. సర్వజలాలకు నిధి అయి భయంకరమై పెద్ద చేపలు ముసళ్ళు కలిగి అగాధమై చంద్రోదయ సమయంలో పెచ్చు పెరుగుతున్న సముద్రాన్ని పడవలేకుండా దాటాలి అనుకుంటున్నావు. karna, అడవిలో కుందేళ్ల మధ్యలో ఉంటూ నక్క సింహాన్ని చూడనంత వరకు తానే సింహం అనుకుంటుంది. రాధేయ, అలాగే నువ్వు శత్రునాశకుడు నరశ్రేష్ఠుడైన ధనంజయుణ్ణి చూడకుండా నిన్ను నీవు సింహాన్ని అనుకుంటున్నావు. వ్యాఘ్రం త్వం మన్యసే ఆత్మానాం యావత్ కృష్ణౌ న పశ్యసి సమాస్థితావే కరతే సూర్య చంద్ర మసావివ. సూర్యచంద్రుల వలె ఒకే రథం మీద ఉన్న కృష్ణులను ఇద్దరిని చూడనంత వరకు నిన్ను నీవు పెద్ద పులిని అనుకుంటున్నావు. karna, మహాయుద్ధంలో గాండీవ ధ్వనిని వినంత వరకే నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడతావు. రథధ్వనితో ధనుశ్శబ్దాలతో 10 దిక్కులను ప్రతిధ్వనింపజేస్తూ గర్జిస్తున్న పులి వంటి అర్జునుణ్ణి చూసి నువ్వు నక్కవు అవుతావు. మూర్ఖుడా, నిత్యము నీవు నక్కవే, అర్జునుడు నిత్యము పెద్ద పులే. వీరులను తీవ్రంగా ద్వేషించడం వల్ల నక్కలాగా కనిపిస్తున్నావు. బలాబలాలలో ఎలుక పిల్లి, కుక్క పులి, నక్క సింహాలు, కుందేలు ఏనుగు సమానాలు కావు. ఇది శ్రీ మహాభారతమున karnaparvaమున కర్ణుణ్ణి శల్యుడు ఆక్షేపించుట అను 39వ అధ్యాయము.